కార్తీక మాసం నెల రోజులు నాన్ వెజ్ తినలేదు కదా అనుకొని అది తినాలి ఇది తినాలనే క్రేవింగ్స్తో అసలు తిననే తినము. అందుకని ఈసారి ఏదైనా ఒక డిషే చేసుకుందామని చెప్పి ఫైనల్గా మటన్ కొబ్బరి పాలు బిర్యానీ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. క్లీన్ చేసుకున్న కేజీ మటన్ని కుక్కర్లో వేసుకున్నాను. దానిలో అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, ఉప్పు, కారం, పెరుగు, హోల్ బిర్యానీ మసాలా, టూ స్పూన్స్ నెయ్యి, కొత్తిమీర, పుదీనా ఇలా అన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఫోర్ ఫైవ్ విజిల్స్ వరకు మనం మటన్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టాలి. వేరొక బాండీలో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కొంచెం గరం మసాలా, తర్వాత ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ ముద్ద కూడా కొంచెం వేయించాక తగినంత కారం, పుదీనా, అలానే మటన్లో ఉన్న వాటర్ వేసుకోవాలి.
కేజీ.
ఈ రైస్కి నేను రెండు కొబ్బరికాయలతో తీసిన పాలుని వేసుకున్నాను. సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం బాయిల్డ్ అయ్యాక ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ని కూడా యాడ్ చేశాను. ఫిఫ్టీ పర్సెంట్ రైస్ కుక్ అయ్యాక మటన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోండి. అరగంట పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కొబ్బరి పాల మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది.